Friends, welcome to Arunachaleswara Education YouTube channel. ఈరోజు టాపిక్ ప్రధాని 5 దేశాల పర్యటన. భారత ప్రధాని 5 దేశాల పర్యటన. భారత ప్రధాని నరేంద్ర మోడీ ఈ జూలై 2వ తారీఖు నుండి 9వ తారీఖు మధ్య 5 దేశాలు పర్యటించనున్నారు. అవి Ghana, Trinidad and Tobago, Argentina, Brazil మరియు నమీబియా. ముందుగా జూలై 2, 3 తేదీల్లో ఘనాలో పర్యటిస్తారు. ఘనా తర్వాత ట్రినిడాడ్ అండ్ టొబాగో దేశంలో జూలై 4న పర్యటిస్తారు. ఇక మూడవ దేశంగా అర్జెంటీనాలో జూలై 5న పర్యటించనున్నారు. జూలై 6, 7 తేదీలలో బ్రెజిల్లో పర్యటించనున్నారు. బ్రెజిల్లోని రియో డి జనీరోలో జరిగే బ్రిక్స్ సదస్సులో ప్రధాని మోదీ పాల్గొననున్నారు. ఇది 17వ బ్రిక్స్ సదస్సు. దీనికి బ్రెజిల్ అధ్యక్షుడు లూయిస్ ఇనాసియో లూలా డసిల్వా అధ్యక్షత వహించనున్నారు. 2025 జనవరి 1 నుండి బ్రెజిల్ బ్రిక్స్కు అధ్యక్ష బాధ్యతలు స్వీకరించింది. ప్రధాని 5 దేశాల పర్యటనలో భాగంగా Ghana, Trinidad and Tobago, Argentina మరియు బ్రెజిల్ దేశాల తర్వాత చివరిగా జూలై 8, 9 తేదీలలో నమీబియాలో పర్యటించనున్నారు. గతంలో నమీబియా నుంచి మనము చీతాలను ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. Okay friends, thank you for watching. Please like, share and subscribe. Thank you.